ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, Jangareddygudem. Proprietor Gubbal Rambabu.
C K twenty nine news. Y S R C P M L A అభ్యర్థి విజయరాజు, ఎంపీ అభ్యర్థి సునీల్ ను అఖండ మెజారిటీతో గెలిపించుకుంటామని ఆసన్నగూడెం సర్పంచ్ పానుగంటి పద్మజారాము తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ కట్ట సత్యనారాయణ, మధు, నరేష్, కట్టా నాగరాజు, రాయల్ రామారావు, ఆసన్నగూడెం వైసీపీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జై విజయరాజు గారికి, జై విజయరాజు గారికి, జై జై విజయరాజు గారికి.
ఈరోజు మంచి సుదినమైన రోజు. మన వైఎస్ జగన్మోహన్ గారు పెట్టినటువంటి పథకములు గత రోజుల్లో ఎన్టీ రామారావు గారు వచ్చి తాలూకాని నాలుగు మండలాలు మార్చారు. నాలుగు మండలాల్ని జగన్ గారు ఆయన సచివాలయాలు కడుతుంటే అందరూ నవ్వాం, వాలంటీర్లు పెడుతుంటే నవ్వాం. ఈరోజు ఓటర్కి ప్రతి ఓటర్కి కూడా ఏ పథకమైనా డైరెక్టరు వాళ్ళ అకౌంట్లో పడుతుంది. కాబట్టి ఈరోజు ఏ నాయకుడితో అంటే నాయకుడు లేకుండా ప్రభుత్వం ఉండదు. ప్రభుత్వం వచ్చాక ఏ నాయకుడితో పని లేకుండా రాజశేఖర జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఓటర్కే పార్టీ అంటూ చూడకుండా, మతం చూడకుండా, కులం చూడకుండా చేస్తున్నాడు కనుక మాకొక పూర్తి భరోసా, నమ్మకం ఉంది. మా గ్రామం తరపున కూడా ఇప్పుడు ఇంకా ఆయన చాలా పథకాలు ఉన్నాయి మనం చెప్పే. స్కూలు నాడు నేడు అంటే గత రోజుల్లో చాలా అధ్వానంగా ఉండేవి. ఈరోజు మంచి మంచి పెద్ద ఎక్కడో సిటీలో ఉంటాయి అట్లాగా ఉన్నాయి. ప్రజలు అంత గుడ్డిగా లేరు నేను అనుకుంటున్నాను. మరి ఆయన చేసిన పని అనేది కా కాపాడుద్ది. మే పదమూడో తారీఖు కల్లా అందరూ కూడా మనసులో అక్కడికి వచ్చేపాటికి కల్మషం మొత్తం మాయమైపోద్దని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన చేసిన పథకాలు అటువంటివి. ఇక్కడ ఈరోజు ప్రతి ఓటర్కి కూడా అసలు ప్రతి ఓటర్కి కూడా ఏ నాయకుడిని సంప్రదించకుండా వాలంటీర్లు ఇంటికి వచ్చి ఆధార్ కార్డు అన్నా ఇంకోటన్నా డెత్ సర్టిఫికెట్ అన్నా ఇదివరకే నాయకుల్ని ఖాళీ ఉంచుకోవడం కాదు మనం. అటువంటిది ఈరోజు నాయకుడితో పని లేకుండా ఆ మహానుభావుడు పెట్టినటువంటి పథకాలు ఏదైనా సరే ఆయనకి అదే ధైర్యం, అదే దమ్ము. ఎవరైనా మనం దూషించక్కర్లేదు, తిరుగులేదు.
ఈ గ్రామం తరపున, ఆశనగూడెం గ్రామం తరపున సిద్ధానికి, అంటే ఆ మహాత్ముడు పెట్టాడుగా సిద్ధానికి యుద్ధం సరిగా ఉన్నామని దానికి మొత్తం గ్రామం తరపున మొత్తం అంతా మేమంతా సై సైనికుల్లాగా సిద్ధంగా ఉన్నాం. ఆశనగూడెం తరపున ఆయన గుర్తుకి ఓటేసి అఖండ విజయం చేకూరుస్తారని మాకు పూర్తిగా నమ్మకం ఉంది. ఎవరిని దూషించక్కర్లా, తిట్టక్కర్లా, ఏం చేయక్కర్లా, బాగుంటుందని మా ఆశ. ఎంపీ గారు కారుమూరి సునీల్ గారికి, అలాగే ఎమ్మెల్యే గారికి విజయరాజు గారికి అందరూ బాగా చేస్తామని మనస్ఫూర్తిగా మేము మా గ్రామం తరపున తెలుపుకుంటున్నాం.